అందిన కాడికి దోచుకోవడానికి అలవాటు పడ్డారు. ఎంత అందితే వాళ్ళే తినేస్తున్నారు. కంటిన్యూగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎక్కువ శాతం ఏంటంటే ఎమ్మెల్యే ఎంపీ స్థానాలను, మంత్రివర్గాలను వాళ్ళే కొల్లగొట్టి మనకు దక్కాల్సిన వాటిని వాళ్ళు కొల్లగొట్టి అనుభవిస్తున్నారు. ఆ విధంగా అనుభవించడానికి వీల్లేదు. మా మాట మాకు ఇవ్వండి, మా మాకు వచ్చేది మాకు వచ్చేది ఏమన్నా ఉంటే మాకు ఇవ్వండి అని మనం అడిగే ఉద్యమమే ఈ ఉద్యమం. ఇవాళ పాండు యాదవ్ చేసే ఉద్యమం ఏంటిది అని అంటే, మీ రెడ్డి వర్గాలు ఒక్కలే తినకండి, మీ వెలమలు ఒక్కలే తినకండి, మీ అగ్రవర్ణాల సొత్తు కాదు ఇది, ఇది అందరిది. ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కులాలది, ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని కులాలకు సంబంధించింది. సరైనటువంటి పంపకం చేయమని చేసే పోరాటమే మనం చేసే పోరాటం. మీకు తెలుసు, ఇక స్వాతంత్రం వచ్చిన కొత్తలో అక్కడ ఒక బోయ, అక్కడ ఒక ముదిరాజు, అక్కడ ఒక యాదవ్, అక్కడ ఒక గౌడ, పద్మశాలి, కనీసం ఈ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి కులాలన్నా అక్కడ ఇక్కడ ఎమ్మెల్యేలు కనిపించేవాళ్ళు. కానీ రోజు రోజుకేమో చైతన్యం పెరుగుతుంది, ప్రజలందరమేమో అడుగుతూ ఉన్నాము. రోజు రోజుకి ఏంటిది అని అంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, ఉద్యమం చేయాలని అడుగుతున్నాము. మాకు ఎక్కువ సీట్లు కావాలని అడుగుతున్నాము, ఎక్కువ ఉద్యోగాలు కావాలని అడుగుతున్నాము. మరొక పక్క ఏంటిది అని అంటే ఉన్నాయన్నీ తీసేసి అన్ని రెడ్లకే కట్టబెట్టే తతంగం ఈ జిల్లాలో కొనసాగుతుంది. ఒకప్పుడు మల్లికార్జున గౌడ్ గెలిచిన లోక్సభ స్థానం లేకుండా పోయి రెడ్లు కొల్లగొట్టడం జరిగింది. ఒకప్పుడు పులివీరన్న గెలిచింది, శ్రీనివాస్ గౌడ్ గెలిచింది, ఒకప్పుడు ముదిరాజు గెలిచింది, గట్టు భీముడు గెలిచింది. అన్ని సీట్లన్నీ ఒకప్పుడు అక్కడో ఇక్కడో ఒకరు మనోళ్ళు ఉండేవాళ్ళు. అక్కడ ఇక్కడ కనీసం ఒక ముదిరాజు ఉన్నాడు, ఒక యాదవ్ ఉన్నాడు అని చూసుకునే వాళ్ళు అన్నం ఒకటి ఉంటే. కానీ ఇవాళ అవి కూడా లేవు. చూసుకుందాము అని అంటే అవి కూడా లేకుండా పోయినాయి. రోజు రోజుకేమో హైదరాబాద్లో మొత్తం రాష్ట్రం అంతటేమో మా వాట కావాలి, ఇవ్వకపోతే మేము ఊరుకోము అనేమో మనం అడుగుతున్నాము. కానీ వాళ్ళు ఉదయం కూడా పీకేసి మొత్తం ఒకటే వర్గానికి ఒకటే రెడ్లు, రెడ్డి సామాజిక వర్గానికి టికెట్లన్నీ కట్టబెట్టేసి వాళ్ళు కొల్లగొడుతున్నారు. ఇది జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ జిల్లాలోనే కాదు, అన్ని జిల్లాల్లో ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఒకనాడు గెలిచినటువంటి మాణిక్యాలరావు గెలిచిండు, జగన్నాథరావు అని డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగినటువంటి సీట్లన్నీ కూడా ఇవాళ రెడ్లు గెలుస్తున్నారు. నర్సాపూర్ నుంచి ఒకప్పుడు గెలిచిన అతిరథ మహారథులు గెలిచిన బీసీలంతా కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ, అదేవిధంగా వీళ్ళంతా కూడా గెలిచినటువంటి భువనగిరి, ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ఇవాళ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే సునాయాసంగా గెలుస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, గతంలో ఉన్న టీడీపీ కానీ, ఇప్పుడు బీఆర్ఎస్ ఏదైతే కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, అన్ని పార్టీలు దాదాపు కొద్ది గొప్ప తేడాలతోటి పెద్దపీట రెడ్లు కనపడంగానే రెడ్డి వర్గం రాగానే పెద్దపీట వేసి కూర్చోబెట్టి వాళ్ళకి అన్ని కట్టబెడుతున్నాయి ఆ పార్టీలన్నీ కూడా. అంటే వాళ్ళ దృష్టిలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు అనే వాళ్ళు ప్రజలు కారు. వీళ్ళకు పంపకం చేయకపోయినా వీళ్ళ అమాయకులు, నోరు లేదు వీళ్ళకు. వీళ్ళు వీళ్ళకి ఇవ్వకపోయినా ఏం అడగరు, పట్టించుకోరు. మనం తినేయచ్చు, అందరి మనమే కాజేయడానికి అవకాశం ఉంది అనేది వాళ్ళ యొక్క విశ్వాసం. మనం ఏం చేయలేని వాళ్ళం, తెలివి లేని వాళ్ళం, వాళ్ళు తిన్నా మనం ఓటు కూడా వేసుకోలేనటువంటి వాళ్ళం. వాళ్ళకి ఏమర్థమైంది అని అంటే వీళ్ళకి ఓటు హక్కిచ్చినా కరెక్ట్గా ఎన్నికల రోజు తడకసాటుకు పోయి పోలింగ్ బూత్లో కరెక్ట్గా మా రెడ్లకే ఓట్లు వేస్తారు, వీళ్ళు కరెక్ట్గా మాకే వేస్తారు, వీళ్ళు వాళ్ళ ఓటు వాళ్ళు కూడా వేసుకోరు, వాళ్ళు వాళ్ళకి ఆ తెలివితేటలు కూడా లేవు అని అనుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే మనం కూడా ఏంటిది అని అంటే ఇంతకుముందు పాండు యాదవ్ చెప్పినట్టుగా ఏదో బిర్యానీ తినిపిస్తే, లేకపోతే ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే, చిన్న చిన్న బర్రె గొర్రె ఇళ్ల స్థలాలు ఇస్తే వాటికి ఏంటిది అని అంటే అప్పుడు పోయి ఇక ఇవే సార్లు మహానందం అయిపోయింది అని చెప్పి ఓట్లు వేయడానికి కూడా మనం సిద్ధపడుతున్నాం. అంటే లోపం ఎక్కడ ఉంది? మనలోనే ఉంది. మారాల్సింది ఎవరు? మనమే. మన ఆలోచన విధానమే మారాల్సింది. మనము రెడ్లను ఇయ్యో మొత్తం వాళ్ళు మీరు ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని ఎన్నిసార్లు తిట్టినా ఉపయోగం లేదు. మా ఎక్కువ జనశాతం జ జనాభా మనమే ఉన్నాము. నూటికి ఎనభై ఐదు శాతం మనమే ఉన్నాము. వంద మందిలో ఎనభై ఐదు శాతం మనమే ఉన్నాము. కానీ మన ఓట్లు మనం వేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. అసలు ఓటు విలువ తెలియదు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యేకి ఏ అధికారాలు ఉంటాయి, ఆయన ద్వారా ఏమేం పనులు చేయబడతాయి? ముఖ్యమంత్రి అయితే మొత్తం ఈ రాష్ట్ర ఖజానా, ఈ రాష్ట్రంలో ఉన్న డబ్బంతా ముఖ్యమంత్రి చేతుల్లో ఉంటుంది. ఆయన ఎవరికి పంపిణీ చేయాలంటే వాళ్ళు పంపిణీ చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ మన ముఖ్యమంత్రి పదవి ఏమో ఒక రెడ్డి లేదా ఒక వెలమ, ఒక కమ్మ, ఒక ఈ కులాలకి ఏంటిది అని అంటే కట్టబెడుతున్నాం. కట్టబెట్టిన తర్వాత మళ్ళీ మాకు పంపిణీ చేయండి, స్కాలర్షిప్లు ఇవ్వండి, హాస్టల్ ఇవ్వండి, బర్రె ఇవ్వండి, గొర్రె ఇవ్వండి, లేకపోతే పెన్షన్ పెంచండి, లేకపోతే అనేక సదుపాయాలు కల్పించండి, రోడ్డు వేయండి, ఎలక్ట్రిసిటీ ఇవ్వండి అని అడిగితే వాళ్ళు ఎందుకు చేస్తారు? కాబట్టి సీఎం పదవినే, ముఖ్యమంత్రి పదవినే మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి సీఎం పదవి దేని ద్వారా వస్తుంది? ఓట్ల ద్వారా వస్తుంది. ఓటు హక్కు ఉంది, కానీ దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. కాబట్టి ఇంకెంతకాలం? డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా మనం ఇంకా ఏంటిది అని అంటే గ్రామీణ ప్రాంతంలో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితుల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది.